నమస్కారం అండి, నమస్కారం. నేను మీ Munya Nayak, Amsa fertilizer pesticide and seeds, Amsa Agritech YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇక్కడ మేడదపల్లిలో పెరుగు లింగయ్య తోట నుండికి వచ్చినాము. ఈరోజు రైతు ప్రదక్షిణ క్షేత్రాన్ని కంపెనీ వారు ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి మనం అందరినీ పిలిపించి యొక్క బాగోగులు, ఈ తోట యొక్క మంచి చెడులు మీ ద్వారా తెలుసుకుందామని, మీ సలహాలు మాకు అవసరం కాబట్టి, మీ సలహాలే మాకు ముఖ్యం కాబట్టి, మీరు ప్రతి ఒక్కరు ఆ తోటలు పండించే రైతులు కాబట్టి, మీరు దాదాపుగా ఇప్పుడు వేసుకునే ఉంటారు కాబట్టి, మీరు ఆల్రెడీ తోటలు వేసుకునే ఈ దానికి మీరు చూసి, మీరు చూడనికి వచ్చిన దానికి, మీరు పెట్టుకున్న దానికి వ్యత్యాసాలు ఏమైనా మాకు చెప్తారేమో అని మిమ్మల్ని అందరినీ పిలిపించాను.
ఇటు కూడా తిరగండి ఒకసారి.
అదే మాదిరిగా ఇక్కడ తోటనైతే మనమైతే చూస్తున్నాము. ఇప్పుడు ఎలా అంటే మనం కంటితోని ఎప్పుడైతే చూస్తామో అది మంచిగా అనిపిస్తేనే దాన్ని ఎంచుకోండి. మీకు కనుక అది పోతే అది మీకు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మార్కెట్లో చాలా కంపెనీలు వస్తున్నాయి, చాలా రకాల కొత్త కొత్త వంగడాలు వస్తున్నాయి, ఎన్నో రకాలుగా వస్తున్నాయి. తాళ అవుతుంది, దీంట్లో తాళ పర్సెంటేజ్ ఉందా, లేకపోతే దీంట్లో గింజ శాతం బాగుందా, లేకపోతే కాయ సైజు పొడుగుందా, లేకపోతే చెట్టు యొక్క హైట్ ఎంత, దాని కాండం ఎంత, ఈ నేల ఏం నేల అనేది మనం చూసుకోవచ్చు. ఈ రోజు భాగంగా ఇవాళ ఫిబ్రవరి 21వ తారీఖు, దాదాపుగా మహాశివరాత్రికి దగ్గరలోనే ఉన్నాం మనం. మహాశివరాత్రి కనుక అయిపోతే దాదాపుగా ఎండాకాలం వచ్చినట్టే లెక్క. ఇప్పటిదాకా ఈ తోటకి ఏమైనా ముడతలు ఉన్నాయా, దీనికి నల్లి తట్టుకున్నదా అనే దానిగా మనం చూసుకోవచ్చు. అదే మాదిరిగా ఇప్పుడు రైతులైతే మనం దీనికి ఏం చేశారు, ఇంకా చేస్తే ఈ పంట ఈ విధంగా వచ్చిందనేది తెలిసైతే మనమైతే రైతుని అడిగి తెలుసుకుందాం.
జరగండి,
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఓకే, ఒకసారి చెప్పండి, రైతులందరికీ వినేపడాలా చెప్పండి.
ఓకే ఓకే. నా పేరు పెరుగు లింగయ్య అండి, మేడదపల్లి గ్రామం, తిరుమలపాలెం మండలం.
ఇట్రండి ఇట్రండి ఇట్రండి
ఓకే
వచ్చేసి నేను ఎంచుకున్న విత్తనం సఫల్ భీష్మ 36 అండి.
అన్న, అటే ఉండండి మీరు.
ఓకే
ఇల్లు వస్తున్నారు, ఇటు పంపిస్తాలే, వాళ్ళు కదలట్లేదుగా.
36 ఇది 28-30 ఇంచుల మధ్యలో వేసుకున్నాం. అంటే మనం భూమిని బట్టి వేసుకున్నాం, దాంట్లో బలాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను 28-30 మధ్యలో వేసుకున్నామండి. స్టార్టింగ్ నుంచి దీన్ని ఎండాకాలం సమ్మర్లోనే ప్లవ్ వేసుకొని దుక్కి రెడీ చేసుకొని ఉంచుకున్నా. కార్బన్ కట్టలు అవి వేసుకొని మొక్క పెట్టాక ఒక 14 రోజులు దీని మీద వర్షం పడ్డది. ఆల్మోస్ట్ నేను పోయిద్ది అనుకున్నా. తర్వాత 16 రోజుల తర్వాత రూట్ డెవలప్మెంట్ తర్వాత దాని సకిన అదే రావడం జరిగింది. చెట్టు బాగుంది, దగ్గర దగ్గర కాపు, విల్టు లేదు, తాలు శాతం తక్కువ. ప్లస్ వచ్చేసి ఏంటంటే నేను ఆల్రెడీ ఒకసారి ఏరిచ్చేసా, మందులు కూడా ఒక 25, 26 సార్లు స్ప్రే చేశా. కోయడానికి కూడా సులువుగా అనువుగా ఉంది కాయ.
ఓకే, బాగుందంటావు.
బాగుందండి.
ఇప్పుడు విన్నారు కదా, రైతు చెప్పుకొచ్చిన మాట ఏంటంటే నేను కార్బన్ బస్తాలు వాడినా అంటాడు. అంటే సేంద్రియ ఎరువులు వాడండి, కెమికల్కు దూరంగా ఉండండి, కెమికల్ తక్కువ మొత్తంలో వాడండి. ఎప్పుడైతే మీరు సేంద్రియ ఎరువులు వాడతారో అప్పుడు మనకు 100% భూమిలో కర్బన శాతం అనేది పెరిగి మొక్కకు ఆరోగ్యంగా ఉంచడానికి పనిచేస్తుంది. అదే మాదిరిగా ఇప్పుడు ఆయన ఏం చెప్పుకొచ్చిండు, నేను 15 నుంచి 20 సార్లనే మందులు కొట్టి ఉంటా, 5 నుంచి 10 బస్తాలే కింద మందులు వాడి ఉన్నా నేను. అదే మాదిరిగా నేల, ఇది ఏం రకమైన భూమి? ఇది ఎర్రమట్టి.
ఎర్రమట్టి,
మీరు చూస్తున్నారు కదా ఎర్ర నేల అన్న, ఇది చూస్తున్నారు కదా ఎర్ర నేల. అయితే ఇప్పటిదాకా నేను ఒక 40 నుంచి 50 తోటలైతే తిరిగి చూడడం జరిగింది. అది అన్ని నేలలలో జరిగింది. ఎర్ర చెక్క నేలలో చూశాము, ప్లస్ గర్భ నేలలో చూశాము, అదే మాదిరిగా ఎర్ర రేగడి నేలలో చూశాము, దుబ్బ. ఇప్పుడు ఇది ఏం నేల? ఇది ఎర్ర చెక్క నేల.
ఎర్రచెక్క నేల.
ఎర్ర చెక్క నేలలో చూశాము. అదే ఇప్పుడు దీనికి ఒక స్పెషాలిటీ ఏంటంటే గుత్తులు గుత్తులు కాయడం, దగ్గర దగ్గర కాయడం, ప్లస్ కాయ సైజు పొడుగు, ప్లస్ నాణ్యత గల కాయ, ప్లస్ గింజ శాతం ఎక్కువ ఉన్నది. తెంపడానికి కూడా ఆయన ఏమంటున్నాడు, రైతు ఏమన్నాడు, తెంపడానికి కూడా నెంబర్ 1 గా మాకు తెంపడానికి కూడా హైలైట్ గా పనిచేస్తున్నాడు.
మాకు మందులు ఇచ్చిన ఆశయం కూడా ఇచ్చాడండి. ఒకసారి అటు వీడియో శ్రీనన్న అప్పుడప్పుడు శ్రీను
ఓకే ఓకే ఓకే, నమస్తే. ఇక్కడ పెస్టిసైడ్ ఇచ్చే డీలర్ కూడా రావడం జరిగింది.
ఏదైతుందన్నా మనకు ఆపదలో ఇచ్చావు కదా.
ఓకే, ఇప్పుడు మనం ఈ ఇత్తనం మీకు నచ్చిందా అన్న? మీకు నచ్చిందా అన్న? మీకు నచ్చిందా అన్న?
అందరికి ఓకే.
మీకు నచ్చిందా? ఓకే, ఒకసారి పేరు చెప్పండి.
సఫల్ వారిది భీష్మ 36.
భీష్మ 36. మీరు 36 మర్చిపోతున్నారు, 36 అనేది మర్చిపోతున్నారు,
36, 36 అంటే 36. 36 ఇంగ్లీష్ లో ఉంటుంది కాబట్టి 36 అన్నాను.
36 అనేది మర్చిపోతున్నారు. ఒకసారి చెప్పండి.
సఫల్ వారిది భీష్మ 36.
36? ఓకే అన్న చెప్పండి, ఒకసారి పేరు చెప్పండి అన్న.
సఫల్ భీష్మ 36. 36.
36. 36. చదువు రాదు, నువ్వు ఒకటే మాటలో కొట్టేస్తావు, నాకేం చదువు రాదని.
లేదు, చదువు రాదు మరి.
చదువు రాదా?
36 అంటే తెలుగులో 1 2 వస్తుంది.
అంతే. 36 అనేది, అది 36 అనేది గుర్తు పెట్టుకోవడం మంచిది. ఓకే, అందరికీ మీరు వచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు.